గెలుపు కోసం చంద్రబాబు అయితే ఎవరితోనైనా జత కడతారు. అలాగే గెలుపు కోసం గెలవడం కోసం ఇంత దిగజారిపోతారా, పులివెందుల్లో ఇంత రాజకీయం చేస్తారా అంటున్నారు.
గెలుపు కోసం ఎవరితోనైనా జత కట్టాల్సినంత అవసరము చంద్రబాబు నాయుడు గారికి లేదండి. ఎందుకంటే లోపారికంగా ఆ రోజున సోనియా గాంధీ గారి కాళ్ళు పట్టుకుంది జగన్మోహన్ రెడ్డి. ఈ రోజున నరేంద్ర మోడీ కాళ్ళు వంగి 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 దండం పెట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు రాష్ట్ర ప్రయోజనాల కోసమే 2014లో కూటమితో ఏకమయ్యాడు. తర్వాత రాష్ట్ర ప్రయోజనాలలో ప్రత్యేక హోదా కానీ ప్రత్యేక ఇది కానీ మనకి ఇవ్వబోయేసరికి అతను రాజకీయ పరంగానే మేము విభేదించాము. మాకు రావాల్సిన నిధులు, మాకు రావాల్సినటువంటి హక్కులు మాకు ఎందుకు ఇవ్వలేదని చెప్పి విభేదించి వ్యతిరేకించి మేము కూటమిలోంచి బయటకు రావడం జరిగింది. మరలా రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా, రాష్ట్ర అభివృద్ధి దృష్ట్యా మేము డైరెక్ట్గానే కూటమిలోకి వెళ్ళాము. మా యొక్క కలయికని ప్రజలందరూ ఆమోదించారు కాబట్టి ఈ రోజున 161 స్థానాలు ఇచ్చి ఎక్కడ వెళ్ళినా కానీ బ్రహ్మరథం పడుతున్నారు, హారత పడుతున్నారు. నీలాగా లోపారికారకంగా చీకట్లో ఒకటి, పగలొకటి, ఆంధ్రాలో ఒకటి, బెంగళూరులో ఒకటి, ఆంధ్రాలో ఒకటి, లోటస్ పాండ్లో ఒకటి మేము చేయట్లేదుగా.
చంద్రబాబుకి అయితే బహుశా ఇవే చివరి ఎన్నికలు కావచ్చు అంటున్నారు. అసలు చంద్రబాబు గారి తర్వాత ఎవరైనా సీఎం అయ్యే అవకాశం ఉందంటారా జగన్ అంటున్నట్లు?
అంటే మొన్నటిదాకా ప్రత్యేక రాజశేఖర రెడ్డి బిడ్డ అని చెప్పి అధికార పక్షం ఇచ్చారు. ఇప్పుడు బిడ్డ లేదు, గడ్డ లేదు, ఏదీ లేదు అన్నట్టుగా ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వాల. రేపటి రోజుల్లో ఇక ఈ పులివెందుల సీటు కూడా పోయింది, మొన్నే తెలిపోయింది అని చెప్పి ఆయన మనస్తాపానికి గురై ఏదో ఒక వ్యాపకం, ఏదో ఒక వ్యాపారం చేసుకోవాలన్న ఉద్దేశంతో చిలక దోష్యానికి తెరదీశాడు అనమాట. అందుకే ఆయన ఇష్టం వచ్చినట్టుగా చిలక దోష్యాలు చెప్తున్నాడు. వాళ్ళు అక్కడ గెలవరు, వీళ్ళు ఇక్కడ గెలవరు, ఆయనకి చివరి ఎన్నికలని. కొంచెం అన్నా సిగ్గుండాలయ్యా. మనం ఎంతకాలం బతుకుతామన్నది కాదు. ఆనాడు భగత్ సింగ్ గారు ఎన్ని సంవత్సరాలు బతికారండి? అల్లూరి సీతారామరాజు గారు ఎన్ని సంవత్సరాలు బతికారు? కానీ చరిత్ర ఉన్నంతకాలం ఆయన పేరు చెప్పుకుంటున్నాం. తెల్లదొరలు మనల్ని ఎంత ఇబ్బంది పెట్టినా కానీ సర్ ఆర్థర్ కాటన్ గారు మనకు చేసిన మంచికి ఈ రోజున ఆయన వర్ధంతి జయంతి కార్యక్రమాలు చేస్తున్నాం. అలాగే చంద్రబాబు గారు అధికారంలో ఉన్నా లేకపోయినా కానీ ఆయన చేసినటువంటి మంచిని కొనాడుతూనే ఉంటాము. ఆయన చేసినటువంటి విత్తనాలను మనం గుర్తు తెచ్చుకుంటూనే ఉంటాం.
చంద్రబాబు గారు అయితే 2047 విజన్ అంటాం మనం చూసాం. అయితే చంద్రబాబుకి ఇప్పటికే వయసు అయిపోయింది, ఇంట్లో కూర్చుని కృష్ణారామ అనుకుంటే కనీసం నరకానికైనా పోకుండా ఉంటాడు అంటున్నారు కదా జగన్ గారు.
ఆయనకి ఎంతసేపటికి ఆ ఉద్దేశాలు తప్ప కృష్ణ రామ అని రిటైర్మెంట్ తీసుకోవాలనుకున్న మనిషిని అలా మాట్లాడటం అనేది చాలా ఇబ్బందికరమైన మాటలు. అతను ఈ రోజున ఆలోచిస్తుంది ఏంటంటే రేపు ఉన్నటువంటి పిల్లల భవిష్యత్తు కోసం ఆయన ఆలోచిస్తూ ఉన్నాడు. ఆ రోజున 2020 అని చెప్పి మొట్టమొదటి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు 2020 అని చెప్పి విజన్తో చేసినప్పుడు అందరూ నవ్వుకున్నారు. అదే ఈ 2020ని ఇప్పుడు అందరూ కూడా దాన్ని ఫలితాలను మనం స్వీకరిస్తున్నాం. 153 దేశాల్లో ప్రతి చోట తెలుగువాడు ఉన్నాడు. సింగపూర్లో అయితేనేమి, రష్యాలో అయితేనేమి, లండన్లో అయితేనేమి, అమెరికాలో అయితేనేమి, ఆస్ట్రేలియా అయితే ఏ దేశం వెళ్ళినా కానీ తెలుగువాడు లేనటువంటి ప్రదేశం కానీ ప్రజలు కానీ ఎక్కడా కూడా లేరు. ఎందుకు? ఆ రోజునటువంటి మన రైతు బిడ్డలందరూ కూడా IT ఉద్యోగాలు తెచ్చుకొని ఈ రోజున రాష్ట్ర అభివృద్ధికి, దేశ అభివృద్ధికి ఎంతగానో దోహదం చేశారు. అదేవిధంగా IT నుంచి అడ్వాన్స్ అయ్యాం, ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ద్వారా ఈరోజు మరింత ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తున్నాం తప్ప అతనికి ఒక మాట అంటాం తప్ప వేరే ఇంక ఇలాంటివన్నీ అసలు ఆలోచించే స్థితి కూడా లేదండి. ఇప్పుడు అంత ఆలోచన ఉన్నట్లయితే ఆయనకి అవకాశం వచ్చినప్పుడు దావోస్ వెళ్ళి పెట్టుబడులు తెచ్చేవాడు కదా. ఆయన ఇంటర్వ్యూ కూడా మనం చూసాం. ఒక ఇంటర్వ్యూ వేసేటటువంటి యాంకర్ ఒక క్వశ్చన్ అడిగింది, సార్ సార్ ఇదంటే అబ్బా it's too lengthy question అని చెప్పాడు. అందరూ కూడా పక్కుమని నవ్వారు. ఆయనకి తెలుగు రాదు, ఇంగ్లీషు రాదు, హిందీ రాదు, అలాగని అతనికి సబ్జెక్టు లేదు.
గెలుపోటములు అనేవి సహజం. మళ్ళీ 2029లో వైసీపీ జెండా అయితే ఖచ్చితంగా ఎగురు తీరుతుంది అంటున్నారు. ఆయన ఎగరేస్తానంటున్నారు.
ఏమండి, ఒక మాజీ ముఖ్యమంత్రి అయ్యుండి నాకు ప్రతిపక్షం హోదా కావాలి, ప్రతిపక్షం హోదా కావాలన్నటువంటి నాయకుడు కనీసం జాతీయ జెండా ఎగరైనటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో ఉన్నటువంటి వ్యక్తి రేపు ఆయన జెండా ఎగరేస్తాడా? ఇది చెప్పడానికైనా ఎంటాకైనా నవ్వులాటగా ఉంది కదండి. భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్క భారతీయుడు, ప్రతి ఒక్క ప్రభుత్వ ఉద్యోగి, తర్వాత ఒక నాయకుడు అనేవాడు ఎక్కడైనా కానీ జాతీయ జెండా అనేది ఎగరేస్తాం. దాన్ని మనం స్వతంత్ర సమరయోధుల యొక్క త్యాగ ఫలాన్ని స్మరించుకుంటూ ఆ రోజు మనం వాళ్ళకి ఇచ్చేటటువంటి గౌరవ వందనం.
జాతీయ జెండా ఎగరేస్తేనే దేశభక్తి ఉన్నట్లా, జాతీయ జెండా ఎగరైపోతే దేశభక్తి లేనట్లా, దేశ ద్రోహులా అని చెప్పి మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి కూడా అన్నారు.
ఇంత దౌర్భాగ్యంగా, ఇంత హేళనగా కుసంస్కారంతో మాట్లాడుతున్న వాళ్ళకి మనం ఏం చెప్తామండి? ఆ రోజు వాళ్ళందరూ చేసినటువంటి త్యాగ ఫలమేగా. మనం దేశభక్తి చాటుకుంటాకి ఒక్కరోజే కదా మనకుంది. నువ్వు ప్రతిరోజు నువ్వు జెండా భుజాన్ని వేసుకుని ఎవరు నడమంటలా. ఆ రోజు మనకు స్వతంత్రం వచ్చింది కాబట్టి, మన పండగ కాబట్టి ఆ రోజు మనం స్వతంత్ర ఉద్యమంలో పాలు పంచుకున్నటువంటి ప్రతి ఒక్క నాయకుని స్మరించుకుంటూ, వాళ్ళ త్యాగాల్ని స్మరించుకుంటూ మనం జాతీయ వందనం చేస్తాం. ఇప్పుడు వినాయక చవితి, మనం వినాయక చవితి రోజు ఎందుకు చేసుకుంటాం? ప్రతిరోజు ఇంట్లో పూజిస్తూ ఉంటాం, హారతిస్తాం, గంట కొడతాం, ప్రసాదం పెడతాం. కానీ వినాయక చవితి రోజే మనం ప్రతి పందిల్లో కూడా ఎందుకు పెడతాం? ఉండ్రాళ్ళు కానీ, లేకపోతే పూజలు కానీ, భజనలు కానీ, ఆ రోజు ఆ యొక్క దానికి విశిష్టత ఉంది. అలాగే ఆగస్టు 15కి ఒక విశిష్టత ఉంది. ఆ రోజు త్యాగమూర్తులు, స్వతంత్ర సమరయోధులు త్యాగ ఫలాన్ని స్మరించుకుంటాం. అది కూడా కనీసం తెలియనటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో ఉన్నారు. నాకు చిన్న సందేహంగా ఉందండి, వీళ్ళందరిని ఒకసారి నుంచోబెట్టి జనగణమన పాట పాడిస్తే బాగుంటుందేమో, వీళ్ళ యొక్క జ్ఞానం విజ్ఞానం అనేది మనకు తెలుస్తుందని ఒక ఆలోచన కూడా ఉంది నాకు. మరి అదేమన్నా ప్రజలు ఏమన్నా ఒకసారి ఏమన్నా కోరుకుంటే వాళ్ళు ఏమన్నా అభిష్టం నెరవేరుస్తారేమో అని ఒక ఆలోచన.
అయితే జాతీయ జెండా ఎగరేసినా ఎగరైపోయినా కూడా టీడీపీ జెండా భుజాన వేసుకుంటే కనుక, టీడీపీకి మద్దతు ఇస్తే కనుక వాళ్ళు దేశభక్తులు అని అనిపించుకుంటారు. ఒకవేళ టీడీపీకి మద్దతు ఇవ్వకపోతే దేశద్రోహులు అయిపోతారు. అలా ముద్ర అలా చిత్రీకరిస్తుంది కూటమి ప్రభుత్వం అంటున్నారు.
ఈ రోజున వాళ్ళ సొంత చెల్లి షర్మిల గారు మరి తెలుగుదేశం పార్టీ జెండా కప్పుకున్నారా? ఆమె జెండా ఏం కప్పుకోలేదు కదా. కూటమిలో ఉన్నాం. జనసేన పార్టీ వాళ్ళ జెండా ఎజెండా వేరుగుంటుంది, భారతీయ జనతా పార్టీ వాళ్ళ జెండా ఎజెండా వేరుగుంటుంది, మా యొక్క జెండా ఎజెండా వేరుగుంటుంది. ఎవరికి వాళ్ళకి అంతెందుకు మనకి బీఎస్పీ పార్టీ కూడా మనం వచ్చి పోటీ చేసింది. వాళ్ళ జెండా వేరు, వాళ్ళ సింబల్ వేరు, వాళ్ళది ఈ రాష్ట్రమే కాదు. అయినా కానీ అందరూ కూడా స్వతంత్ర దినోత్సవంలో సంబరాల్లో అందరూ పాల్గొన్నారు కదా. వీళ్ళకి ఏంటంటే వాళ్ళు చేసిన తప్పుని కప్పిపుచ్చుకుంటానికి తప్ప
గెలుపు కోసం చంద్రబాబు అయితే ఎవరితోనైనా జత కడతారు. అలాగే గెలుపు కోసం గెలవడం కోసం ఇంత దిగజారిపోతారా, పులివెందుల్లో ఇంత రాజకీయం చేస్తారా అంటున్నారు.
గెలుపు కోసం ఎవరితోనైనా జత కట్టాల్సినంత అవసరము చంద్రబాబు నాయుడు గారికి లేదండి. ఎందుకంటే లోపారికంగా ఆ రోజున సోనియా గాంధీ గారి కాళ్ళు పట్టుకుంది జగన్మోహన్ రెడ్డి. ఈ రోజున నరేంద్ర మోడీ కాళ్ళు వంగి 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 దండం పెట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు రాష్ట్ర ప్రయోజనాల కోసమే 2014లో కూటమితో ఏకమయ్యాడు. తర్వాత రాష్ట్ర ప్రయోజనాలలో ప్రత్యేక హోదా కానీ ప్రత్యేక ఇది కానీ మనకి ఇవ్వబోయేసరికి అతను రాజకీయ పరంగానే మేము విభేదించాము. మాకు రావాల్సిన నిధులు, మాకు రావాల్సినటువంటి హక్కులు మాకు ఎందుకు ఇవ్వలేదని చెప్పి విభేదించి వ్యతిరేకించి మేము కూటమిలోంచి బయటకు రావడం జరిగింది. మరలా రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా, రాష్ట్ర అభివృద్ధి దృష్ట్యా మేము డైరెక్ట్గానే కూటమిలోకి వెళ్ళాము. మా యొక్క కలయికని ప్రజలందరూ ఆమోదించారు కాబట్టి ఈ రోజున 161 స్థానాలు ఇచ్చి ఎక్కడ వెళ్ళినా కానీ బ్రహ్మరథం పడుతున్నారు, హారత పడుతున్నారు. నీలాగా లోపారికారకంగా చీకట్లో ఒకటి పగలొకటి వేరే ఇంకోటి ఇంకోటి అది కాదండి.